Audio Jungle.
Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కోడి లివర్లు కందకాయల ఫ్రై తయారు చేసే విధానం చూద్దాం. ఫ్రెండ్స్, అర కేజీ లివర్లు కందకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 1 టీ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్నీ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. లివర్ని కందకాయల్ని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కలిసేలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. గిన్నె వేడైంది ఫ్రెండ్స్. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఇలా కోసించుకున్నాను ఫ్రెండ్స్. 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కోసించుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తాలింపులో. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇలా కోసించుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తాలింపులో. ఫ్రెండ్స్, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఫ్రెండ్స్ లివరు కందకాయలు అన్నీ పట్టించి 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను లివరు కందకాయలని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తాలింపులో వేసుకున్నాక అన్నీ కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాతకి మళ్ళీ కలబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతా కలిసేలా ఇలా గంటతో కలబెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయినాక మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1 టీ స్పూను మసాలా వేసుకున్న తర్వాతకి ఫ్రై ఇలా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కందకాయలు లివర్ల ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.